Hello, welcome to my channel అండి. ఈజీగా చేసుకునే స్నాక్ ఒకటి చెప్తాను చూడండి. రాత్రి ఒక్కొక్కప్పుడు ఉప్మా ఎక్కువైతే మిగిలిపోయింది అనుకోండి, దాన్ని కొద్దిగా ఇలా మ్యాష్ చేయాలి. అందులో వేసిన బఠానీలు, ఆలుగడ్డలు కొంచెం నలిగేలాగా. ఈ లోపల కొద్దిగా బాండ్లీలో ఆయిల్ వేసి పెనాన్ని బాగా వేడెక్కనివ్వాలి. ఈ ఉప్మాని చిన్న చిన్న ఉండలు చేసుకుని తడి చేత్తోటి ఆకు మీద కానీ ప్లాస్టిక్ కవర్లో కానీ చిన్న చిన్న అప్పాల మాదిరిగా అలాగా చేసుకుని పెనం మీద వేసేసుకోవాలి. దీని మీకు కొంచెం నూనె, కొద్దిగా బటర్ కూడా వేసుకుంటే చాలా మంచి టేస్ట్ వస్తుందండి. వీటిని మూత పెట్టకుండా మాత్రం కాలనివ్వాలండి. చూడండి ఎలా కాలుతున్నాయో. తీసేసుకుంటూ ఉండడం, మళ్ళీ కొత్తగా వేసుకుంటూ ఉండడం. అబ్బాబ్బాబ్బాబ్బా ఎంత బాగా వచ్చాయనండి చూడండి. చూడండి ఎంత క్రిస్పీగా ఎలా తయారో. వీటికి జామ్తో కానీ టమాటా కెచప్తో కానీ వేసి పెట్టండి, పిల్లలు చక్కగా తింటారండి. NoWastage, healthy food. ఎక్కువ ఆయిల్ కూడా పట్టదు దీనికి. చక్కగా ఇలా చేసుకుని తిని చూసి ఎలా ఉందో నాకు కామెంట్స్ రూపంలో చెప్పండి. Thank you so much for watching.